బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. ఇక హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒకరుగా అర్జున్ అంబటి టికెట్ టు ఫినాలేని సొంతం చేసుకోవడంతో ఇక గౌతమ్, యావర్, శోభా శెట్టి, ప్రియాంక వీళ్ళు నలుగురిలో అయితే ముగ్గురు హౌస్మేట్స్ హౌస్ నుండి వెళ్ళక తప్పదు. ఇక ఈ భాగంగానే ఈరోజు టికెట్ టు ఫినాలి రేస్లో సొంతం చేసుకున్న అర్జున్ అంబాటిని ప్రశంసిస్తూనే గౌతమ్ని ఎలిమినేట్ చేసే అవకాశాలతో ముందుకు తెచ్చారు. అయితే ఇప్పటికే గౌతమ్ అలానే శోభా శెట్టి వీరు ఫైనల్ ఎలిమినేషన్ వరకు చేరుకొని సేఫ్ అవుతూ రావడం జరిగింది. అశ్వత్థామ అనే డైలాగ్తో అయితే గౌతమ్ ఎంత పాపులారిటీ సంపాదించుకున్నాడో తెలిసిందే. ఇక శివన్న మైండ్ గేమ్ని కనిపెట్టి తనతో పోటీ పెట్టుకుంటూ ఇక్కడ వరకు చేరుకున్నాడు. శివన్నతో ఫ్రెండ్షిప్ కాదు పోటీయే పడతా అంటూ ఆడిన ఆటపై నాగార్జున సైతం ఫిదా అవుతూ ఇప్పటి వరకు ఆడిన ఆట నీలా ఎవ్వరూ ఆడలేదు గౌతమ్, అయినా సూపర్ అనిపించుకున్నావు, నీ డాక్టర్ బ్రెయిన్ అయితే చూపించుకున్నావు హౌస్లో అంటూ ఎంతో చక్కగా ప్రశంసించారు. అలానే వీకెండ్లో గౌతమ్ అయితే డేంజర్ జోన్లో కనిపించేశాడు.